అబ్బా, ఏంది సౌండ్? అరే, ఆమె చదువుకుంటుంది కదా, సౌండ్ పెద్దగా పెట్టకు, ఆమెకు డిస్టర్బెన్స్ అవుతుంది. తీసేది.
సరే బావా.
ఛే, ఎప్పుడు ఫోను ఫోను ఫోను. ఏయ్, నీకు సౌండ్ వినిపిస్తలేదా? డిస్టర్బెన్స్ అయితే లేదు?
నాకు వినిపిస్తలేదు.
వినిపిస్తలేదా? ఎందుకురా?
ఎందుకంటే
ఆ, అమ్మా. అయ్యో, ఇదేమంటుందో ఏమో మళ్ళీ ఇప్పుడు.
బావా, పోతున్నా.
సరే పో.
బండి మీద దించిరావా?
ఆ, నేను రాను పో.
డాడీ.
ఆ?
మమ్మీ నడుచుకుంటూ పోతుంది, బైక్ మీద దించిరాపో. మమ్మీ అన్నం కూడా తినలేదు, పొద్దుటి నుంచి అన్ని పనులు చేసింది, నడుచుకుంటూ పోతుంది. ఏమో పో.
రా పోదాం.
సరే బావా, పోదాం. Thanks.
పోనే రైట్. ఓకే, ఇక్కడ ఉండని ఇది, మళ్ళీ వస్తా.
మమ్మీ, ఇది తీసుకుందాం.
వద్దురా, వద్దు.
అంకుల్ జరుగు, నేను ఆ డ్రెస్ తీసుకుంటా.
ఏ పో.
మమ్మీ, నాకు ఆ డ్రెస్ కావాలి.
ఈడ మంచిగా ఉండేరా.
వద్దు మమ్మీ, ఆడ.
ఏడికి రా, ఏడికి తోలుకోతున్నావు? ఆ? ఛీ.
అంకుల్, ఈ షర్ట్ బయట వాడేస్తున్నా.
ఏ వద్దు వద్దు, ఆగు ఆగు, ఇస్తా. ఇగో తీసుకోమ్మా.
ఇగో తీసుకో.
అమ్మో, పిల్ల కాదురా ఇది.
మంచి పని చేసినవురా.
అమ్మో, చల్లగా ఉన్నాయి. మమ్మీ, నీళ్ళు చల్లగా ఉన్నాయి.
ఆగు, ఈడ పని ఉంది. బకెట్ ఆడ పెట్టు.
అమ్మయ్య.
శ్రద్ధ, ఇట్రా. ఇగో తినిపో.
మా అమ్మ ఏం చేస్తుంది? పాపం ఇంకా పని చేస్తుంది. మమ్మీ, నువ్వు పొద్దుటి నుంచి అన్నం తినలేవు కదా?
ఆ? ఎందుకురా?
ఇట్రా కూర్చో, తిను మమ్మీ.
ఆడ ఏం పని చేసి వచ్చినావు? ఆడ పని చేసి ఈడ వచ్చి కూర్చొని తింటున్నావు.
ఏమో నాకైతే ఏం తెలియదు.
చేసే పని చేస్తావు, మళ్ళీ నాకేం తెలియదు అంటే వచ్చి కూర్చుంటావు ఈడ.
హ్మ్. బావా అన్నం తిందురా.
నాకొద్దు, నేను తినేప్పుడు.
శ్రద్ధ అన్నం తింటావా?
తింటా మమ్మీ.
రా బావా నువ్వు కూడా తిందురా.
నాకొద్దు, నేను రాను ఇప్పుడు.
మమ్మీ, డాడీ తినలేదా?
తినలేదురా.
డాడీ తింటేనే నేను తింటా.
ఆమె అన్నం తినమంటే తింటలేదు.
ఏమైంది, తినలేదా?
నువ్వు తింటే ఆమె తింటదట.
శ్రద్ధ తిందాందా?
నువ్వు తింటావా డాడీ?
తింటారా?
సరే.
దా పోదాం దా. ఏం చేస్తుంది? రేయ్ అది అట్లా దించొద్దురా, నేను దించిస్తే ఇటీ నాకు.
ఆ? దించు డాడీ.
ఇటీ అటు జరుగు నువ్వు. ఇదే కదా దించేది. ఇగో ఇట్లా దించాలి, నేను చూపిస్తా చూడు. ఇగో ఇది ఇట్లా దించాలి పెన్సిల్తోని, ఇట్లా మంచిగా లైన్స్ వేసి.
ఉహుం. ఈడేం చేస్తున్నావు బావా? నువ్వు హోంవర్క్ చేస్తున్నావా? ఆమె చేసుకోదా? ఆమెకి
<laughs> సరే సరే సరే.
చేసుకో.
శ్రద్ధ ఏం దించినావు? వెరీ గుడ్ రా.
<laughs>